అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరము కూడా తిరుమలకి వెళ్తాం. తిరుమల అంటే చాలా ఇష్టం. మనం షెడ్లల్లో ఉంటాం, ఎన్నో కష్టాలు, మనం పోయేటప్పుడు నడుస్తాం, తిరుగుతాం, చాలాసేపు వెయిట్ చేస్తాం. Almost five six hours, three four hours wait చేస్తాం. కానీ ఆ స్వామిని మనసారా చూసి ఆ రెండు నిమిషాలలో అన్నీ మర్చిపోతాం. అంతటి మహిమాన్వితమైన తిరుమల క్షేత్రము, అలాగే వెంకటేశ్వర స్వామి. ఈసారి నుంచి ఆ స్వామిని దర్శించడానికి వెళ్ళే ముందు ఇంట్లో ఇలా పూజ చేసుకొని వెళ్ళండి. తప్పకుండా విగ్రహాలను తుడిచి స్వామి తులసీమాలను సమర్పించి ఆ తర్వాత అష్టోత్తరం అనేది ఇలా కర్పూరాలతో చెప్పండి. ఇవి ఒక్కొక్క డబ్బాలో యాభై రెండు ఉన్నాయండి. యాభై రెండు యాభై రెండు నూట నాలుగు, ఇంకొక నాలుగు తీసుకుని వచ్చి నూట ఎనిమిది నేను ఎంచుకొని పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత గోవిందనామాలతో కానీ వెంకటేశ్వర అష్టోత్తరాలతో కానీ గోవిందనామాలతోనే చేయండి, చాలా మంచిది. ఇలా గోవిందనామాలతో స్వామి యొక్క నామాలు జపించుకుంటూ మనం పూజ చేయాలి. వీటిని మళ్ళీ అదే డబ్బాలో వేసి ప్లాస్టర్ వేసి చక్కగా మనము టెంపుల్కి వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్తాం కదా, దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మనకి ఎదురుగానే కర్పూరము అనేది పెడుతూ ఉంటారు, అలాగే దీపం అనేది పెడుతూ ఉంటారు, టెంకాయలన్నీ కొడుతూ ఉంటారు కదా, అక్కడ పెట్టండి. ఆ మీ మీ ఇంట్లో ఎంతమంది వెళ్తున్నారో అంతమంది దగ్గర ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టించండి అష్టోత్తరాలతో పాటు. మళ్ళీ అంతమంది దగ్గర ఆ కర్పూరాల్ని అక్కడ స్వామికి వెలగనివ్వండి. చాలా మంచిది ఇలా చేస్తే. కర్పూరం అనేది స్వామికి చాలా ఇష్టం. దాంతోపాటుగా మీకు వీలైతే పచ్చ కర్పూరాన్ని కూడా తీసుకెళ్ళండి. ఈ నూట ఎనిమిది కూడా పచ్చకర్పూరాలు బిళ్ళలే దొరికితే వాటితో కూడా చేయవచ్చు. అవి చాలా కాస్ట్లీ కదండి. నూట ఎనిమిది అంటే మనకి almost five hundred thousand rupees అయిపోతుంది. అందుకే నేను మామూలు కర్పూరాలతోనే చేయగలుగుతున్నాను. మీకు వీలైతే చేసుకోవచ్చు. ఇలా చేయండి. అలాగే మీ యొక్క కోరికను బట్టి మీరు ఒక ముడుపు కట్టండి. ఆ ముందు రోజు కానీ వెళ్ళే ముందు కానీ స్వామి దగ్గర ఒక తెల్లటి క్లాత్కి పసుపును పూసి ఆ తర్వాత దాంట్లో ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి ముడుపును కట్టి పసుపు కుంకుమ అక్షింతలు దానికి పెట్టి, స్వామి ముడుపు నీ దగ్గర వేస్తున్నాను, నాకు ఈ కోరికను నెరవేర్చాలి అని. మామూలుగా మనము ముడుపు కట్టి కోరిక నెరవేరిన తర్వాత వేస్తాం కదండి, కానీ ఇప్పుడు వెళ్ళే ముందు మాత్రం ఒక ముడుపు ఇలా కట్టండి, చాలా మంచిది. ఆ తర్వాత కొబ్బరికాయను సమర్పించి ఆ తర్వాత మీరు నెక్స్ట్ డే మీరు ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నారో ఓ శనివారం రోజున ఇలా పూజ చేసుకొని తిరుమలకి వెళ్ళండి. చూడండి, ఈసారి తిరుమలకి వెళ్ళి ఇలా చేసి రండి, మీ జీవితం అనేది ఎంత బాగుంటుందో. ధన్యోస్మి. Thank you.